చూడండి శివలింగం రెండు ఏనుగుల మధ్యలో ఎట్లుందో. రెండు ఏనుగులు అయితే నీళ్లు పోస్తున్నాయి, అట్లా ఉన్నది ఇక్కడ విగ్రహం అయితే. ఇది ఎక్కడ ఉంది అని అంటే పాండిచ్చేరి కేంద్ర పాలిత ప్రాంతంలోని ఒక భాగమైన యానాం, యానాంలో ఉంది. ఇప్పుడు మేమైతే యానాంకి వచ్చినాం. ఎంత బాగుందో చూడండి. హనుమాన్, హనుమాన్ కూడా ఉన్నాడు పక్కనే. మా వాళ్ళు అయితే చుట్టూ ఫోటోలు తీసుకుంటారు.
ఒడ్డు పక్క పొంటి చూడండి, ఈ పడవలు అయితే ఎంత మంచిగా ఉన్నాయో, రంగు రంగుల చెక్క పడవలు. ఇంకా ఈ నదిలో నీళ్ళు అయితే ఫుల్గా నిండుగా ఉన్నాయి కదా. ఈ దీన్ని చూస్తేనైతే భూమి ఆకాశం రెండు కలిసినట్టే కనిపిస్తుంది. మధ్యాహ్నం ఎండకైతే నీళ్లు మంచిగా చకచక మెరుస్తున్నాయి. ఇక్కడ పోసే ఈ వాటర్ ఏంటంటే స్నానాల కోసం, నదిలో దిగకుండా ఇట్లా అరేంజ్ చేసిండు.
యానాంలో ఈ ప్లేస్ చూడడానికి అయితే కొంతమంది స్కూల్ వాళ్ళు అయితే వాళ్ళ స్టూడెంట్స్ పిల్లల్ని తీసుకొని వచ్చిండ్రు. చూడండి పిల్లలు అయితే ఎంత ముద్దుగా క్యూ కట్టి ముందుకెళ్తాను. వెనకాల టీచర్లు కూడా వస్తారు. ఇప్పుడు మా ప్రయాణం అయితే నెక్స్ట్ అంతర్వేది, అంతర్వేది అయితే వెళ్తున్నాం. నేతి బొబ్బట్లు ఎదుర్లంక, ఎదుర్లంక అంటే ఇప్పుడు మేము ఉన్న ఈ బ్రిడ్జ్ అయితే ఎదుర్లంక దగ్గర నేతి బొబ్బట్లు వేడి వేడిగా చేసి అమ్ముతాను అయితే కొనుక్కున్నాం. వాసన అయితే ఎక్సలెంట్ వస్తుంది.
బాగున్నాయి,
టేస్ట్ అయితే మరి ఎట్లుంటుందో చూద్దాం.
బాగున్నాయి, బాగా
మంచిగా ఉన్నాయా అని మా వాళ్ళందరికీ అయితే బాగా నచ్చినాయట.
బాగా మంచిగా ఉన్నాయి.
సూపర్, మంచి నెయ్యి వాసన, ఇంకా నోటి అయితేనే కరిగిపోతాయి. టేస్ట్ బాగుంది. బెల్లం బొబ్బట్లు ఎదుర్లంక బ్రిడ్జ్ దగ్గర మీలో ఎవరైనా ఇటు వైపు వచ్చినప్పుడైతే ట్రై చేసి చూడండి, బాగున్నాయి.
అంతే.
మేమైతే ఇప్పుడు సాయంత్రం ఐదు అవుతుంది. స్నాక్స్ తినాలనిపించింది, అందుకే తింటాను. ఇంకా స్నాక్స్ తో పాటు వెనకాల మా కోడలు అయితే ఫైటింగ్, రోడ్ పొడుగుతూనైతే మాకు బోర్ కొట్టకుండా మా కోడళ్ళ ఫైటింగ్ అయితే ఎంటర్టైన్మెంట్ ఇస్తాను వాళ్ళు. మా విషయం తొంగి చూస్తాను. ఇంకా ఇక ఇక్కడ రోడ్డు చుట్టుపక్కల అటు ఇటు చూస్తానైతే అసలు మనకు బోర్ అనేది అనిపించేది. మొత్తం కొబ్బరి చెట్లు, వాటిని చూసి ఎంజాయ్ చేయాల్సిందే. కంటిలా మనసులో నింపుకోవాలి, మిగిలింది సెల్ ఫోన్ లో నింపుకొని పోవాలి తప్ప ఇక్కడ అంతం అనేది అయితే లేదు. ఇక్కడ ఈ హ్యాపీకి అయితే బాగుంది, మంచిగా అనిపిస్తుంది. మౌలి గారు ఎట్లుంది ఇక్కడ?
బాగానే ఉందా? బాగుందా?
బాగానే ఉంది, అంతా బాగుంది. ఎటు చూసినా పచ్చదనం, గ్రీన్.
కొబ్బరి బొండాలు తాగించినారే.
అవును, మా మమ్మీకి అయితే కొబ్బరి బొండాలు తాగేయాలట. కానీ ఇక్కడ అసలు కొబ్బరి బొండాలు అమ్ముతలేరు, రోడ్డు పంట ఎక్కడ కనిపిస్తలేవు.
అమలాపురం సైడ్ అటు ఉంటాయి, ఇక్కడ ముందు.
ఎక్కడ ఉంటాయి? అన్నవరంలో భద్రాచలం.
అది కాదు, ఇక్కడ ఆంధ్ర.
భద్రాచలం అంటే మన తెలంగాణలో తాగిన, ఇక్కడ తాగాలి కదా.
ఇది ఆంధ్ర.
తాగుదాం, ముందు కనిపిస్తే కొబ్బరి బొండం అయితే తాగుతాం.
ఈ ఇన్నేమో చెట్టు ఒక బొండ రాకపోదు.
అవును, చుట్టూ కొబ్బరి చెట్లే ఉన్నాయి కానీ ఇక్కడ కొబ్బరి బొండాలు అయితే కనిపించలేదు. ఏదో అంటారు కదా, సముద్రం తలాపు పెట్టుకొని చేప నీళ్ళకి ఏడ్చింది అన్నట్టు. చుట్టూ కొబ్బరి చెట్లు ఉన్నాయి కానీ కొబ్బరి బొండం అయితే లేదు. ఇప్పుడు ముందు ఎక్కడైనా కనిపిస్తే కొబ్బరి బొండాలు అయితే తాగాలి అనుకున్న అరటి పండ్లు తిన్నాం, నెక్స్ట్ కొబ్బరి బొండ. అంతర్వేది వెళ్ళే దారిలో అయితే ఒక ప్లేస్లో అయితే ఆగినాం. చాలాసేపు జర్నీ అయింది కదా అని కొద్దిసేపు ఆగుదామని ఆగినాం. ఇక్కడనైతే లొకేషన్ వ్యూ అయితే ఎంత బాగుందో ఇప్పుడు నేను మీకు చూపిస్తా చూడండి. చూడండి కొబ్బరి చెట్లు ఎంత మంచిగా ఉన్నాయో తోట. ఇంక ఇక్కడ కొబ్బరి బోండాలు, కొబ్బరి బోండాలు చూడండి ఎన్ని ఉన్నాయో కొబ్బరి బోండాలు. ఇవి నాకు తెలిసి తాగడానికి కాదు, మనం కొట్టుకునే కొబ్బరికాయలకు సంబంధించినవి కావచ్చు. అక్కడ కొంచెమేమో ఉల్లారిపోయినాయి, అవేమో పైన పీచు తీసినాయి కొబ్బరికాయలు. చూడండి ఇటైతే కుప్పలు కుప్పలుగా ఉన్నాయి. ఎట్లా అంటే మన పొలాలలో వడ్ల కుప్పలు ఉన్నట్టే ఉన్నాయి అచ్చం. ఇక్కడనైతే కొబ్బరి రాశులు ఇవి. అసలు ఇక్కడనైతే ఎంత చూసినా అసలు ఏంటంటే సాటిస్ఫై అయితే అయితలేదు. ఇంకా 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 చూస్తూనే ఉన్నాం, మంచిగా అనిపిస్తుంది. అమ్మ ఇక్కడ ఎంతసేపు వీడియో తీసినా అసలు మనసుకైతే తృప్తి అయితే లేదు, అంత బాగుంది. ఏమని తీసుడు, ఎంత కాని చూపించుడు ఇక్కడ. నాకైతే అసలు మాటలు అసలు మీతో చెప్పడానికైతే మంచిగా అనిపిస్తుంది ఇక్కడ. వావ్, బోండాలు బాగుంది. మా వాళ్ళు అయితే అక్కడ కార్లుండి హారన్ కొడతాను, వెళ్ళాలి. అసలు ఈ ప్లేస్ నుంచి వెళ్ళాలంటే వెళ్ళబుద్ధి అయితే లేదు, అంత బాగుంది, మంచిగా ఉంది. మీలో ఎవరైనా మాత్రం ఇటు అన్నవరం సైడ్ వచ్చినప్పుడైతే తప్పకుండా ఈ లంక గ్రామాలు, వీటిని లంక గ్రామాలే అంటారు అనుకుంటాను నేనైతే, తప్పకుండా చూడండి. అంతర్వేది వెళ్ళే రూట్లోనైతే ఫుల్గా ఉన్నాయి మొత్తం కొబ్బరి తోటలే. రోడ్డు పొడవుతే పెద్ద పెద్ద కొబ్బరి తోటలు, సూపర్ ఎక్సలెంట్, మంచిగా అనిపిస్తుంది మనకైతే. మొత్తం వీడియోలు తీసి తీసి నా సెల్ ఛార్జింగ్ అయిపోతుంది, నెక్స్ట్ స్టోరేజ్ కూడా ఫుల్ అవుతుంది. వెయిటింగ్ మా వాళ్ళు అయితే చూడండి. వెళ్దాం ఇప్పుడు. మా జర్నీలో అయితే మా వాళ్ళు టీ బ్రేక్ కోసం ఆగిళ్ళు, టీ తాగుదామని అయితే పక్కన ఉన్న చాయ్ షాప్కి పోయిండ్లు. నాకు ఇక్కడ ఒకటి కనిపించింది, మీకు చూపిద్దామని ఇక్కడికి నేను కూడా వచ్చిన. చూడండి స్పెషల్ మండువా ఇల్లు, దీన్ని మండువా ఇల్లే అంటారు కావచ్చు అనుకుంటాను నేనైతే. అప్పటి పాత ఇల్లు ఎంత మంచిగా ఉందో చూడండి. ఇది ఏం గూన అంటే బెంగళూరు గూన అయితే కాదు, మేమైతే తెలంగాణ అయితే కుమ్మరి గూన అంటాం ఈ గూన. ఇంకా ఇల్లు చూడండి, ముందట వరండా, వరండా అయితే బాగుంది. కింద గచ్చు ఈ బండలతోనే వేసిండు, మంచిగా ఉన్నది. అప్పటి కాలం ఇల్లు ఎంత మంచిగా ఉందో. వెనకాల కొబ్బరి చెట్లు సూపర్. ఇంకా పక్కన కూడా ఒకటి ఉంది, మీకు చూపిద్దామని నేనైతే ఇంటి దగ్గరికి వచ్చిన. బాగా నచ్చింది నాకైతే ఇల్లు, మంచిగా అనిపిస్తుంది. కిటికీకి అయితే ఎంత మంచిగా పైన డిజైన్ చేసిందో. ఇంకా పెద్ద ఏంది దర్వాజా, పెద్ద కడప మంచిగా ఉంది, మెట్లు, పెద్ద వరండా. ఈ వరండాలో కూర్చొని అయితే హ్యాపీగా మంచిగా ముచ్చట్లు పెట్టుకుంటా హ్యాపీగా ఉండొచ్చు. మంచిగా ఉంది, అందరు కలిసి అయితే హ్యాపీగా కూర్చోవచ్చు, బాగుంది. ఇటువంటి ఇళ్ళనైతే నేను సినిమాలలోనే చూసిన దాదాపుగా ఏంది అసలు ఇప్పటి వరకు అయితే ఇదే ఫస్ట్ టైం ఇక్కడనైతే చూడడం. పశ్చిమ గోదావరి జిల్లాలో ఫస్ట్ టైం లైవ్లో చూస్తాను ఇల్లునైతే. మంచిగా అనిపిస్తుంది ఇల్లుని చూస్తేనైతే. నిజంగా అప్పటి వాళ్ళైతే ఎంత హ్యాపీ లైఫ్ గడిపినలో అనిపిస్తుంది. న్యాచురల్గా న్యాచురల్గా కట్టిన ఇల్లు చూడండి, కర్రలు, బెంగళూరు గూన, న్యాచురల్ కలర్స్, ఇంకా చుట్టూ కొబ్బరి చెట్లు, ప్రకృతి ఒడిలా అయితే జీవించిల్లు వీళ్ళు. నిజంగా వీళ్ళు చాలా అదృష్టవంతులు. మాకైతే ఇంకా అంతర్వేదికి వెళ్ళడానికి ఇంకొక అరగంట పట్టుద్ది కావచ్చు. నిజంగా మేము వెళ్ళేసరికి ఏంటంటే సన్సెట్ వ్యూ అనేది అయిపోతుందో ఏమో అనిపిస్తుంది. ఎంత తొందరగా అనుకొని వెళ్ళినా కూడా అంతకు డబులే లేట్ అవుతుంది అసలు. రోడ్డు పంటి ట్రాఫిక్ ఎక్కువనే ఉంది. ఇంక ఇక అనవసరమైన ఏవో రీజన్స్ వల్ల అయితే ఆగాల్సి వచ్చింది. ఇప్పుడు వెళ్ళాలి అంతర్వేదికి వెళ్ళి ఫస్ట్ అయితే ఏంటంటే గోదావరి మాత సముద్రంలో కలిసే ప్లేస్ని అయితే చూడాలని ఉంది అనుకుంటాను, చూడాలని. ఒకవేళ చూస్తే నేను మీకు కూడా చూపిస్తా. అందుకోసమని ఇంత దూరం అయితే వచ్చినాం. తర్వాత లక్ష్మీనరసింహస్వామి దర్శనం అయితే చేసుకుంటాం. మా వాళ్ళే తెస్తాను, ఇప్పుడు వెళ్తాను మళ్ళీ. మేమైతే ఇప్పుడే అంతర్వేదికి వచ్చినాం. అంతర్వేది బీచ్ నా వెనకాల చూడండి, సముద్రం కనిపిస్తుంది. అక్కడికైతే వెళ్దాం. వెళ్దామా కొడళ్ళు? వెళ్దాం పదండి. ఇంత దూరం సముద్రంలోకి వచ్చి తడవకపోతే ఆ హ్యాపీనెస్ అనేది ఉండదు. వా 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 చల్లగా ఉన్నాయి నీళ్ళు అయితే. అలలు అలలు ఎంత మంచిగా వస్తున్నాయో. బా నీళ్ళు ఇటు వచ్చి అటు పోయినప్పుడు ఇట్లా కళ్ళు మూసుకున్నప్పుడు ఏమైతుందంటే మనం కూడా అటే కొట్టుకుపోయినాం అన్నట్టు అనిపిస్తుంది. ఇట్లా హైట్ వచ్చి ఇటు డౌన్ వెళ్ళిపోతా అంటే బాగుంది. మళ్ళీ అలలు వస్తున్నాయి. దా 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 దా.
మా మౌలి గారు కూడా ఎంటర్ అయ్యింది చూడండి. ఎంజాయ్. మా తమ్ముడిని చూడండి, వాని పిల్లల్ని అయితే ఇక్కడ రైడ్ చేయిస్తాడు. ఏం రైడ్ అంటే జిప్ జీప్ రైడ్ చేయిస్తాడు. ఇక్కడ తిప్పుతారు కావచ్చు మొత్తం ఈ ఏరియా అంతా. సముద్రాన్ని మీరు కూడా చూడండి. వావ్, అలలు అయితే ఎంత మంచిగా వస్తాయి ముందుకు. బాయ్ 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 బాయ్, వెళ్ళండి వెళ్ళండి, ఎంజాయ్ ఎంజాయ్ పాపలు. ఆ తీస్తున్నా వీడియో కావాలా పిల్లలకు? నిజంగా ఇట్లా ఈ బయటకు వస్తే చాలా సంతోషంగా అనిపిస్తుంది. వాళ్ళైతే ఫుల్ హ్యాపీగా ఫీల్ అవుతారు. మా చందు పిల్లలు అయితే ఫస్ట్ టైం ఇవాళ అయితే అంటే ఈ ట్రిప్లా బయటకు రావడం అయితే, ఎప్పుడు ఇంత దూరం అయితే వెళ్ళలేదు, మొదటిసారి సముద్రాన్ని కూడా చూడడం, అందుకే హ్యాపీగా ఫీల్ అవుతాను. మంచిగా అనిపిస్తుంది అబ్బా, సూపర్. అలలు అలలు మంచిగా వస్తాయి, ముందుకు వస్తాను, మంచిగా అనిపిస్తుంది. ఎక్కడో నాసిక్లో పుట్టిన గోదావరి మాత ఎన్నో రాష్ట్రాల గుండా ప్రవహించి చివరికి ఇక్కడ వచ్చి అంతర్వేదిల అంతర్వేదిలో అయితే సముద్రంలో కలుస్తుందట. ఈ సముద్రంలో కలిసే ప్లేస్ను అయితే ఏంటంటే సంగమం అని అంటారు, అన్నా చెల్లెల సంగమం అని అంటారు. సముద్రుడు అన్న అయితే గోదావరి మాతనైతే చెల్ల అని అంటారు. ఇప్పుడు నేనున్న దగ్గర నుంచి వెళ్ళి వెనకాల కన్ మూడు కిలోమీటర్ల దూరాన్ని అయితే అన్నా చెల్లెల గట్టు ఉన్నదని అంటారు. ఉన్నదట, ఉన్నదని అన్నాడు కాదు, ఉంది. అక్కడికి వెళ్తే మనకు గోదావరి నది అయితే సముద్రంలో కలిసేది కనిపిస్తుంది. తీసుకెళ్తామని అన్నారు కానీ ఎట్లాగో చీకటి అయింది కదా అని ఇప్పుడు మేమైతే వెళ్ళలేదు. డే పూట అయితే బాగుండేది, కనిపిస్తుంది కదా, నైట్ పూట కనిపించదని వెళ్ళలేదు. మంచి అవకాశాన్ని అయితే మిస్ అయిపోయినాం. ఇవాళ బయలుదేరిన టైంలో అనవసరమైన రీజన్స్ వల్ల లేట్ అయిపోయింది. నెక్స్ట్ టైం ఫ్యూచర్లో ఆ భగవంతుడి దయ వల్ల మళ్ళీ అవకాశం వస్తేనైతే తప్పకుండా అన్నా చెల్లెళ్ళ గట్టు గోదావరి నది అయితే సముద్రంలో కలిసే ప్రదేశాన్ని అయితే చూస్తా, మీకు కూడా చూపిస్తా. ఫ్రెండ్స్, మా వాళ్ళదైతే చీకటి అయింది, ఇంకా ఎంజాయ్మెంట్ అయితే అయితలేదు. పిల్లలు అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తాను. ఇప్పుడు నెక్స్ట్ అయితే లక్ష్మీ నరసింహస్వామి గుడికి అయితే వెళ్తాం. దగ్గరనే కొంచెం ముందుకే ఉంది.
చూడండి, ఇక్కడ ఎదురుగా కనిపిస్తున్నది అంతర్వేది లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం. ఇక్కడ నుంచి వెళ్ళి ఎంట్రన్స్, కానీ ఇప్పుడైతే ప్రజెంట్ ఇక్కడ గేట్ క్లోజ్ చేసిండ్రు. దర్శనానికి అయితే అటువైపు నుంచి వెళ్ళాలని బోర్డు పెట్టిండ్రు. ఇప్పుడైతే మనం అటువైపు నుంచి లోపలికి వెళ్దాం. మీరు కూడా అంతర్వేది నరసింహస్వామి గోపురాన్ని అయితే దర్శించుకోండి. లోపలికి వెళ్ళిన తర్వాత ఒకవేళ వీడియో అలో ఉంటేనేమో చూపిస్తా, లేదంటే మాత్రం ఈ గోపురాన్ని చూసే నమస్కరించుకోండి. ఇప్పుడైతే ఫస్ట్ లోపలికి వెళ్దాం. చూడండి, ఇక్కడ ఈ బోర్డు పైన రాసి ఉంది ఏంటంటే దేవస్థాన వసతి గదుల వివరములు, ఏసీ రూమ్లు, నాన్ ఏసీ రూమ్లు, ఏ రూమ్కు ఎంత ప్రైస్ అనేది అయితే డీటెయిల్గా క్లియర్గా ఇక్కడ రాసి పెట్టుంది. ఈ వీడియో చూస్తున్న వాళ్ళ మీలో ఎవరికైనా ఇదైతే ఉపయోగపడుతుందని నేను మీకోసం స్పెషల్గా వీడియో తీస్తున్నా, చూడండి. మౌలి గారు, దర్శనం ఎట్లా జరిగింది ఇవాళ?
దర్శనం అయితే బాగా చాలా జరిగింది, చక్కగా జరిగింది. సాయంత్రం పూట కదా, మంది కూడా కొంచెం తక్కువనే ఉన్నారు.
అవును, భక్తులు తక్కువ ఉన్నారు కదా.
కార్తీక మాసం లాస్ట్ రోజు గడుస్తుంది కనుక మంది కూడా కొంచెం ఈవినింగ్ కదా, లాస్ట్ రోజు అని బాగా మంది వస్తున్నారు. దర్శనం అయితే తొందరగా జరిగింది. మేము దేవుని దగ్గరికి వెళ్ళి అర్చన చేసుకున్నాం.
<laughs> సంతోషం.
గర్భగుడి లోపల దగ్గరికి వెళ్ళి ప్రసాద్.
ప్రసాదం తింటానవా? అరటిపండు. మా వాళ్ళందరినీ చూడండి, అందరైతే ఇప్పుడు మళ్ళీ రిటర్న్ వెళ్ళడానికైతే కార్లో కూర్చుంటాను. అందరికైతే టెంపుల్ అయితే దర్శనం చాలా చక్కగా జరిగింది. ఇప్పుడైతే తిరిగి మేము మళ్ళీ ఇంటికైతే వెళ్తున్నాం. మా జర్నీ అయితే స్టార్ట్ చేస్తాను. ఆ లక్ష్మీ నరసింహస్వామి దయనైతే మా పైన, మీ పైన, అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై బోలో నరసింహస్వామికి జై. మా ప్రయాణం అయితే క్షేమంగా జరగాలని అయితే భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా జర్నీ అయితే స్టార్ట్ చేస్తున్నాం. ప్రయాణం స్టార్ట్ చేసే ముందు భగవంతుడి నామస్మరణతోని ఒకసారి జై బోలో లక్ష్మీ నరసింహస్వామికి జై.
జై.
Happy journey. ఇప్పుడు మేము వెళ్ళే దారిలో అయితే ఒక అనుకోని ఆపద నచ్చింది. ఇది ఆపద అనుకోవాలన్నా ఆనందం అనుకోవాలన్నా తెలియదు. ఇక్కడ ఏంటంటే నర్సాపురం దగ్గరనైతే గోదావరి నది దాటాలి. దాటాలంటే బ్రిడ్జ్ లేదు, తెప్పల తీసుకెళ్తారట. తెప్ప అన్న మాటే ఫస్ట్ టైం నేనైతే వినడం. కార్ని మమ్మల్ని అందరినీ తెప్పల తీసుకెళ్తారట. మా వాళ్ళైతే మా మమ్మీ వాళ్ళైతే అద్దద్దు అసలు అద్దు రాత్రి పూట అట్లాంటి ప్రయాణం అద్దంటారు. కానీ ఆప్షన్ లేదు, వీళ్ళైతే ఏం పర్వాలేదు వెళ్ళొచ్చు అని అన్నారు. ఇంకా చాలా వెహికల్స్ ఉన్నాయి ఇట్లా వెళ్ళేటి అయితే. మేమైతే ఫస్ట్ టైము ఇప్పుడు మేము ఎట్లా వెళ్తామో మీకు కూడా చూపిస్తా చూడండి. తెప్ప ఎట్లుంటుంది ఏంటిది, మేము ఎట్లా నది దాటుతామనేది చూపిస్తా.
మా వాళ్ళు అయితే కార్లో వెయిటింగ్ చేస్తాను. చందు, ఇప్పుడు మన ఎక్స్పీరియన్స్ ఎట్లుంటుందిరా బాబు?
అమ్మో, లైఫ్లో ఫస్ట్ టైం ఇది.
నిజంగా దారుణంగా దారుణంగా ఇరుక్కుపోయినవారు ఇక్కడనైతే.
గూగుల్ ఇంత పనిచేసింది మమ్మల్ని. గూగుల్ నమ్మద్దు.
గూగుల్ నమ్ముకుంటే కొన్ని కొన్ని రీల్స్ చూసి నవ్వుకున్నాం, కానీ ఇప్పుడు మేము మమ్మల్ని చూసి మేమే నవ్వుకుంటాను.
నది మధ్యలో నుంచి వెళ్తాను ఇప్పుడు.
గూగుల్ మ్యాప్ ఆన్ చేసుకుని వచ్చినాం. తీరు ఇక్కడికి వచ్చేసరికి రోడ్ లేదు, మొత్తం వాటర్ ఉన్నాయి. ఈ వాటర్ ఏంటిదని ఇక్కడ వీళ్ళని అడిగితే చెప్పిళ్ళు, ఇది దాటిపోవాలా, దాటిన తర్వాత రోడ్ అని చెప్పిళ్ళు.
ఇది మామూలు ఎక్స్పీరియన్స్ లేదు ఇది.
అవును,
ఈ ట్రిప్లో ఇదే మామూలు ఎక్స్పీరియన్స్.
మా ఈ మా ట్రిప్పులు అయితే ఇది పెద్ద వండర్. ఇది ఒక పెద్ద ఏమంటారు దీన్ని, ఇది ఒక పెద్ద సాహసయాత్ర మాది. చూడండి ఇక్కడ బండ్లు, ఇంకా అక్కడ ట్రాలీ, అవి ఈ బైకులు ఇవన్నీ కూడా తెప్పల్ని వెళ్తాయట. మేము కూడా తెప్పల్ని వెళ్తా చూపిస్తా మీకైతే.
డేలో అయితే ఇంకా బాగుండేది, నైట్ అయిపోయింది
ఆ డే పూట అయితే బాగుండేది, మాకు కూడా కొంచెం మంచిగా అనిపించేదేమో. నైట్ పూట అయ్యేసరికి కనిపించేది, కొంచెం లోపల భయం కూడా అనిపిస్తుంది.
భయం.
చూద్దాం మరి ఆ భగవంతుడి దయ.
ఓకే.
గోదావరి నది నీళ్ళని చూడండి, ఇక్కడ వరకు వచ్చినాయి. అక్కడ అటు అవతల వైపునైతే నరసాపురం. ఇప్పుడు మేమైతే ఇది దాటి అక్కడికి వెళ్ళాలి, తెప్ప ద్వారా తెప్ప ద్వారానైతే వెళ్ళాలి. ఇక్కడ ఏంటంటే ఇక్కడ పక్కన ఉన్న వాళ్ళు చెప్తాను, అమావాస్యకి పౌర్ణమికి అయితే నీళ్లు పైకి ఎక్కువ వస్తాయని చెప్తాను. ఇప్పుడు నీళ్ళు ఇక్కడ రోడ్డు మీద వరకు వచ్చినాయి. అమ్మో తెప్పలు వెళ్ళాలి ఇప్పుడు, ఇక్కడి నుంచి అటు అవతల వైపు అయితే దాటాలి. పాపమ్మ ఇప్పుడు మనం ఇంట్లో నుంచి వెళ్ళి అటు దాటిపోవాలిరా. చూడండి అది అదేంటి దూరంగా వస్తుంది, అది బోటా తెప్ప ఏమంటారు నాకైతే తెలియదు కానీ వస్తుంది. ఇప్పుడు మేమైతే దానిలోనే వెళ్ళాలి. మా వెహికల్ మేము అందరం అయితే వెళ్తాం. వెళ్ళేటప్పుడు చూపిస్తాం మీకు. చూడండి చాలా మంది అయితే ఆ తెప్ప నుండి అయితే కింద బయటకు వస్తాను బైకులు. ఇప్పుడు మేము వెళ్ళేది మా వెహికల్ కూడా ఇదే, మేమైతే వెళ్తాం. రాత్రిపూట మాది నదిలో సాహస యాత్ర. చూడండి ఇదే బోట్, ఇది మా వెహికల్. అందరం అయితే ఇప్పుడు దీనిలోకి ఎక్కాలి. విషు పద, ఫాస్ట్ ఫాస్ట్ ఫాస్ట్.
స్లోగా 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 వెళ్ళండి.
అవునా, ఓకే. నేను, విషు, భవానీ, పాపి మేమందరం అయితే వెనకాల బోట్ల లాస్ట్ కూర్చున్నాం. అయితే దాటాలి.
చీకట్లో ఏం కనపడుతుంది మీకు?
అర్ధరాత్రి సాహస యాత్ర మాదైతే. అమ్మ
చీకట్లో ఏం కనపడుతుంది అంటారు. మీరు ఏంటి, మీరు యాత్రకు వచ్చారా?
మేము ఫస్ట్ టైం ఇక్కడ చూడడం.
ఏ ఏ యాత్రకు వెళ్ళారు?
ఇక్కడికి అంతర్వేదికి వచ్చినాం.
అంతర్వేది ఒకటే చూసారా?
అంతర్వేది చూసినాం, వెళ్తాను.
కేవలం ఫైవ్ మినిట్స్, ఐదు నిమిషాలల్లా అటు నుంచి ఇటు తీసుకొచ్చిండు. ఎక్కడానికి ముందైతే మాకు చాలా భయం అయింది, కానీ ఎక్కిన తర్వాత ఏమనిపించలేదు, హ్యాపీ. ఇప్పుడు దిగుతానైతే ఇంకా హ్యాపీ అనిపించింది. నిజంగా ఇది మా లైఫ్లో అయితే ఒక మంచి ఎక్స్పీరియన్స్, అనుకోంది ఊహించండి, అసలు ఇట్లా ఉంటుందని కూడా తెలియదు, మంచిగా అనిపించింది. నెక్స్ట్ మళ్ళీ మా జర్నీ స్టార్ట్. గుడ్ మార్నింగ్ అందరికీ. మేమైతే నిన్న నైట్ స్టార్ట్ చేసిన జర్నీ ఈరోజు పొద్దున పది గంటలకైతే కంప్లీట్ అయిపోయింది. చాలా లాంగ్ జర్నీ మాదైతే, మినిమం పదకొండు గంటల టైం అయితే పట్టింది. మేము వచ్చేటప్పుడైతే అసలు రోడ్లు అయితే సరిగా లేవు, ఇంకా దానికి తోడు ఫుల్ ట్రాఫిక్ ఉంది నైట్ పూట, దాని వల్లనైతే చాలా అంటే చాలా లేట్ అయింది. ఇంకా మాకైతే నిన్న అసలు మా ఈ జర్నీని అయితే అనుకోని సర్ప్రైజ్ ఏంటంటే సఖినేటిపల్లి దగ్గర గోదావరి మధ్యలో అసలు గూగుల్ మ్యాప్ నమ్ముకొని మేము ముందుకు వచ్చినాం. అక్కడికి వెళ్ళిన తర్వాత అసలు రోడ్ లేదు, ముందు గోదావరి నది అని రోడ్ లేదని చెప్తాంది. ఏం చేయాలో అర్థం కాలేదు. అక్కడ వాళ్ళని అడిగితే చెప్పిండ్రు ఇది ఫెర్రీ అంటే తెప్ప, తెప్ప ఉంటుంది కదా, తెప్పల అవతల ఒడ్డుకి దాటిపోయి వెళ్ళొచ్చు అని చెప్పిన తర్వాత వచ్చినాం. నిజంగా అదైతే మాకు కొంచెం టెన్షన్ అనిపించినా కూడా చాలా హ్యాపీ మూమెంట్, మంచిగా అనిపించింది. ఇంకా అన్ని ప్లేస్లలోనైతే భగవంతుడి దర్శనాలు అయితే చక్కగా చేసుకొని మేమైతే ఆ భగవంతుని దయ వలనైతే క్షేమంగా ఇంటికి వచ్చినాం. ఫ్రెండ్స్, ఇది ఇవాల్టి నా ఈ వీడియో. ఈ వీడియో అయితే మీకు తప్పకుండా నచ్చిందని అనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అట్లనే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చే కొత్త వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని అయితే ఫాలో కండి. లెవెన్ అవర్స్ జర్నీ కదా, చాలా టైర్డ్ అయిపోయినాం. ఇప్పుడైతే కొద్దిసేపు రెస్ట్ తీసుకుంటా. Bye bye.